ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది పీవీకేఎం లక్ష్మి. ముందుగా ముఖ్యాంశాలు. ఆంధ్రప్రదేశ్ లాజిస్టిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కార్పొరేషన్ ఏర్పాటుకు రాష్ట్ర మంత్రివర్గం ఆమోదం తెలిపింది. రాష్ట్రంలో ప్రతి ఇంటి నుండి ఒక పారిశ్రామికవేత్త తయారవ్వాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆకాంక్షించారు. విశాఖపట్టణంలో లైట్ హౌస్ ఫెస్టివల్ రేపటి నుండి ప్రారంభం కానుంది. ఆగ్నేయ బంగాళాఖాతంలోని అల్పపీడనం వాయుగుండంగా బలపడిందని వాతావరణ కేంద్రం వెల్లడించింది. వార్తల వివరాలు. గుంటూరులో జరుగుతున్న గ్రామీణ కళాకారుల సంఘ వస్తువుల విక్రయం సరస్ మేళా రెండు వేల ఇరవై ఆరుకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కొద్దిసేపటి క్రితం హాజరయ్యారు. ఈ సందర్భంగా అక్కడ ఏర్పాటు చేసిన స్టాళ్లను సందర్శించిన ముఖ్యమంత్రి నిర్వాహకులతో మాట్లాడి వారి వ్యాపారాల గురించి అడిగి తెలుసుకున్నారు. అనంతరం అక్కడ ఏర్పాటు చేసిన సభను ఉద్దేశించి ముఖ్యమంత్రి మాట్లాడుతూ,
సాంప్రదాయ హస్తకళలు, హ్యాండ్లూమ్, స్థానిక ఆహార ఉత్పత్తులు ఇవన్నీ కూడా బ్రాండింగ్ ఇవ్వాలనే ఉద్దేశంతోనే ఈ సంస్థ సదుపాయాన్ని కల్పిస్తా ఉంది. రాష్ట్రంలో ఒక కోటి పదమూడు లక్షల కుటుంబాలుండే ఏకైక సంస్థ మా మెప్మా సంఘాలు, డ్వాక్రా సంఘాలు అని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నా. రాబోయే రోజులు వన్ ఫ్యామిలీ వన్ ఆంటర్ప్రెన్యూర్, ఒక్కొక్క ఇంటికి ఒక పారిశ్రామికవేత్త కావాలి, ఒక ఎంఎస్ఎంఈ పెట్టుకోవాలి. లక్ష మంది ఒక సంవత్సరంలో పారిశ్రామికులు చేసిన ఘనత ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి దక్కింది.
ముఖ్యమంత్రితో పాటు కేంద్ర కమ్యూనికేషన్లు, గ్రామీణ అభివృద్ది శాఖ సహాయ మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ కూడా మేళాకు హాజరయ్యారు. దేశం నలుమూలల నుండి ఆరు వందల మందికి పైగా చేనేత, హస్తకళాకారులు, సాంస్కృతిక కళాకారులు ఈ మేళాలో పాల్గొని సాంప్రదాయ, ఆర్గానిక్ ఆహార పదార్థాలు, ఆభరణాలు, గృహ అలంకరణ వస్తువులు, ఉత్పత్తులను ఈ నెల పద్దెనిమిదవ తేదీ వరకు జరగనున్న ఈ మేళాలో ప్రదర్శించనున్నారు. ఆంధ్రప్రదేశ్ లాజిస్టిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కార్పొరేషన్ ఏర్పాటుకు రాష్ట్ర మంత్రివర్గం ఆమోదం తెలిపింది. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన అమరావతిలోని రాష్ట్ర సచివాలయంలో ఈరోజు జరిగిన సమావేశంలో కేబినెట్ పలు కీలక నిర్ణయాలు తీసుకుంది. సమావేశం అనంతరం ఆ వివరాలను రాష్ట్ర సమాచార ప్రజా సంబంధాల శాఖ మంత్రి కొలుసు పార్థసారథి పాత్రికేయులకు వెల్లడించారు. ముప్పై ఐదుకు పైగా అజెండా అంశాలకు ఈ మంత్రివర్గ సమావేశంలో ఆమోదం లభించిందని చెప్పారు. కృష్ణానదీ తీరంలో మెరీనా ప్రాజెక్టు ఏర్పాటుకు కేబినెట్ ఆమోదం తెలిపిందని, గ్రామీణ ప్రాంతాల్లో జల్ జీవన్ మిషన్ ద్వారా నీటి సరఫరాకు ఐదు వేల కోట్ల రూపాయల రుణం పొందేందుకు ప్రభుత్వ గ్యారంటీపై కూడా చర్చించామన్నారు. ఇటీవల జరిగిన పెట్టుబడుల ప్రోత్సాహక బోర్డు నిర్ణయాలకు మంత్రివర్గం ఆమోదం తెలిపిందన్నారు. వచ్చే ఐదేళ్లలో ప్రతి నియోజకవర్గంలో ఏడు వేల ఐదు వందల మందికి ఉపాధి కల్పనే లక్ష్యంగా ఎంఎస్ఎంఈ ప్రతిపాదించిన ఏపీ క్లస్టర్ డెవలప్మెంట్ ప్రోగ్రాంను కేబినెట్ ఆమోదించిందని మంత్రి పార్థసారథి తెలియజేస్తూ,
A P road development corporation, airport development corporation, maritime board, inland waterways వీటన్నిటిని కూడా ఒక అంబ్రెల్లా కిందకి చేర్చి ఆంధ్రప్రదేశ్ లాజిస్టిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కార్పొరేషన్ ని ఏర్పాటు చేయడానికి ఏదైతే ప్రతిపాదన చేసిందో ఆ ప్రతిపాదన ఆమోదించడం జరిగిందని చెప్పేసి మనం చేస్తా ఉన్నాం. ఆంధ్రప్రదేశ్ ఎంఎస్ఎంఈ అభివృద్ధి కార్పొరేషన్ ప్రతిపాదించిన ఏపీ క్లస్టర్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ పథకానికి ఆమోదం తెలిపింది. ప్రతి కాన్స్టిట్యున్సీలో కూడా ఒక ఇండస్ట్రియల్ ఎస్టేట్ ని ఏర్పాటు చేయాలని ఏదైతే ప్రతిపాదన ఉందో దాంట్లో భాగంగా ప్రతిపాదన ఆమోదించడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాం.
విశాఖపట్నం బీచ్ రోడ్లోని ఎంజీఎం పార్కులో లైట్ హౌస్ ఫెస్టివల్ రేపటి నుండి ప్రారంభం కానుంది. విశాఖ వైభవాన్ని మరింత చాటి చెప్పడంతో పాటు సముద్ర వారసత్వాన్ని ప్రోత్సహించడం, లైట్ హౌస్ టూరిజంని విస్తరించడం, తీర ప్రాంత ప్రజలను భాగస్వామ్యులను చేయడం లక్ష్యంగా ఈ ఫెస్టివల్ను కేంద్ర ఓడరేవులు, షిప్పింగ్, జలమార్గాల మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో రెండు రోజుల పాటు నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగా ప్రతిరోజు సాయంత్రం ఆరు గంటల నుంచి సాంస్కృతిక ప్రదర్శనలు, ఇతర విశేషాలతో కూడిన కార్యక్రమాలను ఏర్పాటు చేశారు. ఈ ఫెస్టివల్కు పూర్వ ఉపరాష్ట్రపతి ఎం వెంకయ్యనాయుడు, కేంద్ర పర్యాటక శాఖ సహాయ మంత్రి సురేష్ గోపి, రాష్ట్ర పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్తో పాటు జిల్లాకు చెందిన స్థానిక ప్రజాప్రతినిధులు, అధికారులు హాజరు కానున్నారు. గతంలో గోవా, పూరీ నగరాల్లో లైట్ హౌస్ ఫెస్టివల్ను విజయవంతంగా నిర్వహించిన అనుభవాలను పరిగణనలోకి తీసుకుని విశాఖలో ఈసారి మరింత వైభవంగా నిర్వహించేందుకు పటిష్ట ఏర్పాట్లు చేశామని సంయుక్త కలెక్టర్ మయూర్ అశోక్ తెలిపారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. సముద్ర తీర ప్రాంతాల్లో క్షీణిస్తున్న మడ అడవులను పునరుద్ధరించి ఆ ప్రాంతాల్లో నివసించే ప్రజల జీవనోపాధిని మెరుగుపరచడమే మిస్టీ మ్యాంగ్రోవ్ ఇనిషియేటివ్ పథకం ప్రధాన ఉద్దేశ్యమని నేషనల్ క్యాంపా ముఖ్య కార్యనిర్వహణాధికారి ఆనంద్ మోహన్ తెలిపారు. కేంద్ర రాష్ట్ర అటవీ శాఖల సంయుక్త ఆధ్వర్యంలో మిస్టీ పథకంపై రెండు రోజుల జాతీయ కార్యశాలను విజయవాడలో ఆయన ఈరోజు ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ సముద్ర తీర ప్రాంతాల్లో క్షీణిస్తున్న మడ అడవులను రక్షించి సముద్రం కోతకు గురికాకుండా కాపాడడమే లక్ష్యంగా మిస్టీ పథకం పనిచేస్తుందన్నారు. దీనిని సుమారు రెండున్నర ఏళ్లుగా కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తోందన్నారు. మడ అడవులు ప్రకృతి సిద్ధమైన రక్షణ గోడలా పనిచేసి తుఫాన్లు, ఉప్పెనల వంటి ప్రకృతి వైపరీత్యాల నుండి తీర ప్రాంతాలను కాపాడతాయన్నారు. మడ అడవుల క్షీణత వల్ల భూగర్భ జలాల్లో ఉప్పునీరు చేరి వ్యవసాయ భూములు దెబ్బతింటున్నాయన్నారు. వీటిని కాపాడుకోవడం వల్ల స్థానిక రైతులు భూములు సురక్షితంగా, సారవంతంగా ఉంటాయన్నారు. రాష్ట్రంలో ఇంటర్మీడియట్ పరీక్షలు ఫిబ్రవరి ఇరవై మూడవ తేదీ నుంచి మార్చి పద్దెనిమిది వరకు జరగనున్నాయి. ఈ నేపథ్యంలో పార్వతీపురం మన్యం జిల్లా ఇంటర్ పరీక్షల నిర్వహణపై డీఆర్ఓ కె హేమలత అధ్యక్షతన జిల్లా సమన్వయ కమిటీ సమావేశం ఈరోజు కలెక్టర్ కార్యాలయంలో జరిగింది. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఇంటర్మీడియట్ పరీక్షలను పకడ్బందీగా నిర్వహించాలన్నారు. జిల్లాలోని ముప్పై మూడు పరీక్షా కేంద్రాల్లో పరీక్షలు జరగనున్నాయని, ఐదు వేల నాలుగు వందల నలభై ఆరు మంది విద్యార్థులు హాజరు కానున్నట్లు చెప్పారు. ప్రతి కేంద్రం వద్ద పటిష్ట బందోబస్తుతో పాటు నూట నలభై నాలుగు సెక్షన్ అమలు చేయాలని పోలీసు అధికారులను ఆదేశించారు. అన్ని కేంద్రాల్లో సీసీ కెమెరాలు ఏర్పాటు చేసి లైవ్ స్ట్రీమింగ్ ద్వారా కలెక్టర్ కార్యాలయంలోని కంట్రోల్ రూమ్ నుండి పర్యవేక్షించాలన్నారు. సింహాచలం శ్రీ వరాహ లక్ష్మీ నృసింహస్వామివారి దేవస్థానంలో ఈ నెల పన్నెండవ తేదీన నృసింహ దీక్షల విరమణ ప్రారంభమవుతుందని ఆలయ అధికారులు తెలిపారు. ఈ సంవత్సరం మండల దీక్షలను స్వీకరించిన దీక్షాపరులు పన్నెండవ తేదీ సోమవారం ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాల నుండి కొండపైన పడమర మాడవీధి నృసింహ మండపం ద్వారం గుండా ప్రధాన ఆలయం చేరుకుని దర్శనం చేసుకోవడానికి, ఆ తర్వాత దక్షిణ రాజగోపురం ద్వారా బయటకు వచ్చి శ్రీ గోకులం వద్ద ఏర్పాటు చేయబడిన వేదిక వద్ద స్వాములు ఇరుముడి సమర్పించడానికి సమగ్ర ఏర్పాట్లు చేశామని వెల్లడించారు. సదరు వేదిక వద్ద ఇరుముడు స్వాములకు ప్రసాద వితరణ ఏర్పాటు చేయడమైందని, దూర ప్రాంతాల నుండి వచ్చే స్వాములకు ముందు రోజు నుండే ఉచిత రవాణా, వసతి, భోజన సౌకర్యాలు ఏర్పాటు చేయడం జరిగిందని కార్యనిర్వహణాధికారి కార్యాలయం ఒక ప్రకటనలో తెలిపింది. ఆగ్నేయ బంగాళాఖాతం దాని పరిసర ప్రాంతాల్లో నిన్నటి అల్పపీడనం తీవ్ర వాయుగుండంగా బలపడి ఈరోజు చెన్నైకి ఆగ్నేయంగా తొమ్మిది వందల ఎనభై కిలోమీటర్ల దూరంలోనూ, శ్రీలంకకు తూర్పు ఆగ్నేయంగా నాలుగు వందల పది కిలోమీటర్ల దూరంలోనూ కేంద్రీకృతమై ఉందని అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం తెలిపింది. ఇది రాబోయే ఇరవై నాలుగు గంటల్లో నైరుతి బంగాళాఖాతం మీదుగా పశ్చిమ వాయువ్య దిశగా ప్రయాణించి రేపు సాయంత్రం హంబన్తోట, కల్మునై మధ్య శ్రీలంక తీరాన్ని దాటే అవకాశం ఉందని పేర్కొంది. దీని ప్రభావంతో శనివారం రాష్ట్రంలో తేలికపాటి నుండి ఓ మోస్తరు వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉందని వెల్లడించింది. ప్రధానమంత్రి మత్స్య సంపద యోజన పథకాన్ని సద్వినియోగం చేసుకునేలా అవగాహన కల్పించాలని శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కలెక్టర్ హిమాంశు శుక్లా అధికారులను ఆదేశించారు. ఈ పథకానికి సంబంధించి జిల్లా స్థాయి కమిటీ సమావేశం నెల్లూరులో ఆయన అధ్యక్షతన ఈరోజు జరిగింది. ఈ పథకం కోసం కొత్తగా వచ్చిన దరఖాస్తులను పరిశీలించి ఐదు వందల అరవై మంది లబ్ధిదారులను సమావేశంలో ఎంపిక చేశారు. అనంతరం కలెక్టర్ మాట్లాడుతూ జిల్లాలోని తీర ప్రాంత గ్రామాల్లో ఉన్న మత్స్యకారుల వద్దకు వెళ్లి ఈ పథకం ప్రయోజనాలను పూర్తి స్థాయిలో వివరించాలన్నారు. మరింత మంది లబ్ధిదారులు ఈ పథకాన్ని వినియోగించుకునేలా చూడాలని సూచించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. ఆంధ్రప్రదేశ్ లాజిస్టిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కార్పొరేషన్ ఏర్పాటుకు రాష్ట్ర మంత్రివర్గం ఆమోదం తెలిపింది. రాష్ట్రంలో ప్రతి ఇంటి నుండి ఒక పారిశ్రామికవేత్త తయారవ్వాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆకాంక్షించారు. విశాఖపట్టణంలో లైట్ హౌస్ ఫెస్టివల్ రేపటి నుండి ప్రారంభం కానుంది. ఆగ్నేయ బంగాళాఖాతంలోని అల్పపీడనం వాయుగుండంగా బలపడిందని వాతావరణ కేంద్రం వెల్లడించింది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.